హలో నువ్వు ఊరి పోయి ఆకలేస్తుంది చపాతి పిండి ఎలా కలుపుకోవాలా చపాతి పిండి ఎలా కలుపుకోవాలో కూడా అండి చెప్తా చేయండి ఆ సరే చెప్పు ఒక్క నిమిషం ఒక స్పీకర్ అని చెప్పు ఆ చెప్పు ముందు చపాతి పిండి తీసుకోండి ఆ తీసుకున్నా తీసుకొని వేసుకోండి చపాతి పిండి వేసుకోండి ముందు ఎక్కడ వేయాలి నేను ఎత్తి మీద వేసుకో ఒరే ఈ చెప్పింది పూర్తిగా సరే నీళ్ళు పోసుకోండి చపాతి పిండి కలుపుకోండి మంచిగా అంత పిండి అంతా కలిసేటట్టు కలుపుకోండి కలుపుకున్నా సరిపోయిందా లూజ్ ఉందా మంచిగా పర్వాలేదా కొంచెం లూజ్ లూజ్గానే ఉంది తాడి తాడి ఉంటా కొంచెం పొడి పిండి వేసుకోండి మళ్ళీ ఇప్పుడు ఉంది సెట్ అయిందా బానే ఉంది గట్టిగా ఉంది గట్టిగా ఉంటే కొంచెం ఆర్డర్ వేసుకోండి మళ్ళీ వేసుకోవాలా మనుషులు కొంతమంది కలిపి మంచిగా ఉంది ఇప్పుడు ఎలా ఉంది బాగుంది ఏదో ఒకసారి నాకు కోట పంపిణం Hello?